9 నెలల మిస్సింగ్ కేసు 9 రోజుల్లో సాల్వ్.
9 రోజుల్లో సాల్వ్ కమిట్మెంట్.
ఇది పవన్ కమిట్మెంట్. ఇది చూసాం కదా.
Yeah sir.
అంటే ఒక మహిళ తన కుమార్తె కిడ్నాప్ అయిందని చెప్తే ఆ అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే 48 గంటల్లో అమ్మాయిని జమ్మూలో పట్టుకొని తీసుకొస్తున్నారు, 48 అవర్స్లో.
Yeah yeah అవును సార్.
మరి 9 నెలల క్రితం పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా, అప్పుడున్న ప్రభుత్వానికి కంప్లైంట్ ఇచ్చినా, ఎంత రోధించినా, ఎంత బాధపడినా, ఎంతమందికి చెప్పినా ఎవరు పట్టించుకోలేదు.
ఏం లేదు,
మరి చేస్తే పని అలా ఉండిద్ది. అంతేగాని మేము దిశ చట్టం పెట్టాం, మేము ఠాగూరు చట్టాలు తెచ్చామంటే కుదరదు కదా.
కుదరదు.
ఇవన్నీ మాటలతోటి కావు, రిజల్ట్గా ఉండాలి. పాపము ఆ మహిళ ఆ రోజు ఏడ్చి బాధపడినటువంటి చెప్పినటువంటి దృశ్యాలతో ఆయన వెంటనే ఆదేశించటం, వెంటనే అంశానికి సంబంధించినటువంటిది యాక్షన్ తీసుకోమని చెప్పటం, వెంబటే జరిగినటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు.
అవును, బాధపడుతూ. అవును, ఎస్ సార్. అతనికి అమ్మాయిని కూడా అక్కడి నుంచి తీసుకొస్తున్నారండి ఆల్రెడీ. ఎస్ సార్, బయట కూడా ఉంది సార్. యా, బయట ప్లీజ్.
రైట్, ఒకసారి బయట ప్లే చేయండి.
ఒక ఆడబిడ్డ మాయమైపో అదృశ్యం అయిపోతే 9 months తర్వాత వాళ్ళు మా దృష్టికి తీసుకెళ్తారు. ఇలాంటిది ఒక్క ఆడబిడ్డ అదృశ్యం అయిపోతే this government has taken in less than 72 hours. You could trace out and bring her back tomorrow. అలాంటి 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యం దాన్ని కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు.
Yeah exactly sir. మనం మీరు చెప్పిన ఈ అమ్మాయి కేసులో సార్, ఈ అమ్మాయికి వెంటనే మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్గా, ఇద్దరు సిఐతో కొంతమంది టీం.
అమ్మాయి పేరు ఏంటి సార్?
సార్ అమ్మాయి పేరు తేజస్విని, మిస్ అయ్యింది సార్ 9 నెలల క్రితం. ఈ అమ్మాయిని వెతికాం సార్, మీరు చెప్పిన తర్వాత ఒక స్పెషల్ టీం అని పెట్టి వెతికి మన technical team sir, cyber crime వాళ్ళు, మన లా అండ్ ఆర్డర్ టీం అంతా కలిసి ఇంటెన్సివ్గా సెర్చ్ చేసి సార్, కేరళ, బెంగళూరు, బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్. యాక్చువల్లీ
జమ్మూ సార్.
అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా తీసుకుని ఇమీడియట్గా పికప్ చేసాం సార్. మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్. మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు sir. Just now they are reaching. She safe sir.
Safe sir.
Exactly sir.
Kidnap చేశారు సార్ అక్కడ.
Kidnap కాదు సార్, ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తాం మనం ఇంటి ఇంట్రాగేట్ చేస్తాం.
They say this not the first case. Before have done around twice or thrice this.
Exactly sir. ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్. ఇప్పుడు ఇది పూర్తిగా.
రైట్, సాహిత్య ఏమంటున్నారు పోలీసులు? ఏమంటున్నారు?
Sir, good evening sir.
Good evening. పోలీసులు ఏమంటున్నారు?
సార్, ఆల్రెడీ ఏదైతే పోలీస్ స్టేషన్లో ఆ మహిళ శివకుమారి అనే మహిళ ముందుగా అసలు కంప్లైంట్ ఇచ్చి 9 నెలల క్రితం నుంచే కూడా ఆవిడ ఎంతో ఆవేదన వ్యక్తం చేసింది సార్. ఆ పోలీసులకి చెప్పుకోవడం కానీ మొరపెట్టుకోవడం కానీ ఒక ఆడపిల్ల తల్లిదండ్రులు ఎలా ఉంటారు అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. ఆడపిల్లలు ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా ఖచ్చితంగా ఆ అమ్మాయిని ఎలా కాపాడుకోవాలి, ఏంటి, బయటకు అమ్మాయి వెళ్ళిందంటే చాలు అందరికీ భయాందోళన, ఎక్కడికి ఎంతసేపట్లో వస్తుంది ఏంటి అని చెప్పేసి కూడా అందరూ భయపడుతూ ఉంటారు సార్. అలాంటి సిచ్యువేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 5 ఏళ్లుగా కూడా ఉండింది సార్. ఆ సిచ్యువేషన్ని కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినప్పటికీ కూడా మాజీ ముఖ్యమంత్రి ఆయన ఎప్పటికీ కూడా అంటే పట్టించుకోని పరిస్థితి. దిశ చట్టం మీరు ఇందాక ఏదైతే అన్నారో ఆ యాప్ని తీసుకురావడం కానీ, ఇన్స్టాల్ చేయించడం కానీ, ఈవెన్ నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను సార్. ఎక్కడంటే లైక్ పెట్రోల్ బంక్కి వెళ్ళినప్పుడు కూడా ఆ పోలీసులందరూ కూడా దిశ యాప్ని ఎక్కించుకోండి మేడం, ఉపయోగపడిద్ది, మీలాంటి రిపోర్టర్స్ కూడా ఉపయోగపడిద్ది అని చెప్పి వాళ్ళు నాతో చెప్పి ఎక్కించారు సార్. కానీ అది యాప్ ఎక్కించడం వరకు అంటే వాళ్ళకి ఒక టార్గెట్ ఉంటుంది సార్. వాళ్ళు పై అధికారుల నుంచి కూడా ఇంతమందితో ఇన్స్టాల్ చేయించాలి ఈ యాప్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి వాళ్ళ ఉద్యోగం ఎంతవరకు లిమిట్స్ ఉంటుందో అంతవరకు చేసేసారు.
Okay
కానీ Pawan Kalyan గారు ఏదైతే చేశారో perfectionist is equal to Pawan Kalyan అని ఖచ్చితంగా నిరూపించుకున్నారు సార్ ఆయన.
okay okay
ఇవాళ ఉప ముఖ్యమంత్రి పొజిషన్లో ఆయన ఉన్న ఏదైతే స్థాయిలో ఉన్నారో దానికి ఖచ్చితంగా మహిళలందరికీ కానీ ఆడవాళ్ళందరికీ కూడా న్యాయం చేసే దిశగా ఒక మహిళ వచ్చి ఆయనకు ఒక కంప్లైంట్ని ఆమె ఒక బాధని చెప్పుకున్న నేపథ్యంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఆ దిశగా ప్రయాణించి దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయండి అని అప్పటికప్పుడు పోలీసులకి చెప్పడం కానీ ఇంటిమేట్ చేయడం కానీ వాళ్ళు అంత చొరవ తీసుకుని అంటే 9 నెలలుగా కూడా వాళ్ళు ఏదైతే తీసుకుని దీని మీద ఇన్వెస్టిగేషన్ చేశారో అప్పటి నుంచి కూడా రాని ఇన్ఫర్మేషన్ ఇప్పుడు 48 గంటల్లో వచ్చేసింది సార్.
right right. Okay. అంతే, చేస్తే ఏదైనా అంతే ఉంటుంది కదా రిజల్ట్, వెంబటే 48 hours తెలిపింది.
Yes sir.
Okay, thank you Sahitya, thank you.